అందరికీ నమస్కారం అండి. జీవితంలో గెలవాలి అనుకునేవారు ఈ కథ తప్పకుండా వినాల్సిందేనండి. ప్రతి ఒక్కరికి అవసరమయ్యే ఈ చిన్న కప్ప కథ మీరు తప్పకుండా వినండి, జీవితంలో విజయం పొందండి. ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? Welcome back to our channel positive vibes in telugu. ఒక కప్పల పోటీ జరుగుతుంది. ఒక ఊరి జనమంతా కొన్ని కప్పల్ని తీసి ఈ కప్పలన్నీ ఒక కొండని పై కొండపైకి ఎక్కగలవా అని చెప్పి పోటీ అనేది పెట్టుకుంటూ ఉంటాయి. అందులో కొంతమంది ఊరి జనం ఏంటంటే ఈ కప్పల వల్ల ఇంత పెద్ద కొండ ఎలా ఎక్కని వీలవుతుంది, తప్పకుండా ఎక్కలేరని కొంతమంది, లేదు తప్పకుండా కప్పలు ఎక్కగలవు అని చెప్పి కొందరు. ఇవన్నీ కొన్ని కప్పలు అనేవి వింటూ ఉన్నాయి. మొత్తానికి అందులో ఒక కప్ప మాత్రం దీర్ఘంగా వీళ్ళందరూ ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంది. మొత్తానికి చాలా కప్పలు అనేది ఒకదాని మీద ఒకటి, అంటే వాటికి వాటికి హెల్ప్ చేసుకొని పైకి ఎక్కాలనే ఉద్దేశంతో ఎక్కుతూ ఉన్నాయి. అలా కొంత దూరం ఎక్కాక మళ్ళీ బెకబెక అని కింద పడిపోతూ ఉన్నాయి. మళ్ళీ కొంత దూరం అంటే ఒకరికొకరు సపోర్ట్ చేసుకొని ఒకదాని మీద ఒకటి ఎక్కి పట్టుకొని ఆ కప్పల్లోని హెల్పింగ్ అనేది ఉండి పైకి ఎక్కడానికి ట్రై చేస్తూ ఉన్నాయి. కానీ కింద పడిపోతూ ఉన్నాయి. ఏ కప్ప కూడా ఎక్కలేదు. కానీ అందులో ఒక కప్ప మాత్రం ఎవరితో పొంతన లేకుండా నెమ్మదిగా, చిన్నగా, నిదానంగా, ప్రశాంతంగా ఆ కొండని ఎక్కటానికి స్టార్ట్ చేసింది. చిన్నగా పాక్కుంటూ పాక్కుంటూ ఎక్కడ పట్టు దొరుకుతుందని పట్టుకుంటూ పట్టుకుంటూ మొత్తానికి ఆ కొండ పైకి అనేది ఎక్కేస్తుంది. ఆ కొండ పైన అనేది జనాలు ఉంటారు కదా, ఏ కప్ప గెలిచింది అని చెప్పి వాళ్ళందరూ విజయం పొందినందుకు క్లాప్స్ అనేది కొడతారన్నమాట. అక్కడ ఉండే వాళ్ళకి చాలామందికి అర్థం కాదు, ఇన్ని కప్పల్లో ఈ కప్ప ఎలా ఎక్కింది, ఎలా నీకు ఎలా సాధ్యమైంది అని ఆ కప్పని అనేది అడుగుతారు. కానీ ఆ కప్ప ఏం సమాధానం చెప్పదు. వాళ్ళందరినీ చూసి సమాధానం చెప్పకుండా కామ్గా ఉంటుంది. అప్పుడు అక్కడున్న ఒక ఋషిని వాళ్ళు అడుగుతారు, ఈ కప్ప విజయానికి కారణం ఏంటి గురూజీ, ఇన్ని కప్పలు ఎక్కలేంది ఈ కప్ప మాత్రం ఎక్కగలిగిందంటే ఎందువల్ల, ఈ విజయం వెనకాల రహస్యం ఏంటి అని చెప్పగానే, ఏం లేదు, ఆ కప్పకి మూగా చెవుడు, మాట్లాడలేదు, వినపడదు, కాబట్టే తను శిఖరానికి చేరగలిగింది. ఈ కప్పలు పట్టుకో పట్టుకో, ఎక్కు ఎక్కు, నన్ను నేను నేను ఇట్లాగా ఒకటినొకటి బెకబెక అని చెప్పి వాటి ఆతృతతో పైకి ఎక్కాలని ఎంతగానో ప్రయత్నించాయి. కానీ వాటి మధ్య సఖ్యత అనేది లేకుండా కింద పడిపోతున్నాయి. కానీ ఒంటరిగా తను ఏమీ వినిపించదు కాబట్టి వెనక్కి అనేది తిరిగి చూడకుండా అది శిఖరం చేరగలిగింది. మిగతా కప్పలు ఈ అరుపులు విని వెనక్కి వెనక్కి తిరిగి చూసి కింద పడటం అనేది జరిగింది. ఇదే ఈ కప్ప జీవిత కప్ప గెలవటానికి రహస్యం.
అప్పుడు అవునా గురూజీ అని చెప్పి అందరూ చప్పట్లు కొడతారు ఆ కప్ప గురించి. అప్పుడు ఆ గురూజీ అక్కడున్న వాళ్ళందరికీ ఒక బోధన అనేది ఇస్తాడనమాట. ఏంటి అంటే, ఎప్పుడు కూడా గెలవాలి అనుకునేవాడు వెనక్కి తిరిగి చూడడు. గెలవాలి అని పట్టుదల ఉన్నవారు ప్రయత్నం మాత్రమే చేస్తారు. పట్టుదలతో ప్రయత్నిస్తే విజయం తప్పకుండా వస్తుంది. ఈ కప్ప చేసిన విధంగానే మీలో ఎవరైతే ఏదైనా సాధించాలి, గెలవాలి, మీరు విజయం పొందాలి అనుకునేవారు వెనక్కి తిరిగి చూడొద్దు. ఎవరి మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అనేది అవ్వద్దు. మీరు మీ సొంతంగా మీ కాళ్ళ మీద మీరు మీ పట్టుదలతో మీ సామర్థ్యంతో ఏదైనా సాధించగలిగే ధైర్యం మీలో ఉండాలి. అప్పుడే విజయం అనేది వస్తుంది. ఒకరి మాటలకు పొంగిపోయి ఇంకొకరి మాటలకి కృంగిపోయి మీ గెలుపుని మీరే చేజార్చుకోకుండా మీ గెలుపు కావాలంటే మీలో ఆత్మస్థైర్యం, పట్టుదల, కృషి అనేది ఉంటే విజయం తప్పక వస్తుంది అని అక్కడున్న గురూజీ అందరికీ బోధన ఇస్తాడు. అక్కడున్న వాళ్ళకే కదనండి, ఈ కథ వినే ప్రతి ఒక్కరికి కూడా ఇది మనకు కూడా వర్తిస్తుంది. ఆ కప్ప కథ ఒక కల్పన కథ అయినా సరే ఇది గురూజీ చెప్పిన మాటల్లో అక్షరాల నిజం ఉంది. ఎందువల్లంటే పట్టుదల, కృషి, సామర్థ్యం ఉంటే ఏదైనా సరే సాధించగలం. మనం కూడా అదే చేద్దాం. ముఖ్యంగా ఇప్పుడు పబ్లిక్ వెళ్ళబోయే పిల్లలు టెన్త్, ఇంటరు, అలాగే డిగ్రీ, ఏదైనా ఎంబీఏ ఇలా ఏదైనా ఎగ్జామ్స్ రాసేవాళ్ళు, మీరు అవతల వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చాయని యువతల వాళ్ళకి వెనక్కి తిరిగి చూడకుండా మనం ఎన్ని సాధించగలగాలి, మనం ముందుకు పోతే ఎంత సాధించగలమని మన పట్టుదలతో ఉండి మనకు సొంతంగా కృషి చేయాలి. మనం చదివితేనే మనం రాయగలం, మనమే చదవాలి అనే ఒక పట్టుదలని మనలో మనం అనేది నేర్పుకోవాలి. సో ఆల్ స్టూడెంట్స్ అందరికీ అడ్వాన్స్గా మీ పబ్లిక్ ఎవరైతే రాయాలి రా రాయబోతున్నారో వాళ్ళందరికీ బాగా చదివి కష్టపడి మీ గెలుపు మీ చేతుల్లోనే ఉంది కాబట్టి కష్టపడి చదవండి. తప్పకుండా మంచి ర్యాంక్, మంచి మార్క్స్తో మీరు విజయవంతంగా గెలుస్తారు. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఒక మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.